Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని ఆర్యుల నాగరికతకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆర్యుల మధ్య ఆసియా నుండి వచ్చారని పేర్కొన్నది ఎవరు? Answer Max Muller. ఆర్యులు ఆస్ట్రియా హంగేరీ ప్రాంతానికి చెందిన వారని ప్రతిపాదించింది ఎవరు? Answer doctor Gail. ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతానికి చెందిన వారని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ బాలగంగాధర్ తిలక్. దయానంద సరస్వతి ఆర్యులు ఏ ప్రాంతానికి చెందిన వారని పేర్కొనడం జరిగింది? Answer Tibet. Edmund Leach మరియు ఏసి దాస్ ప్రకారము ఆర్యులు ఏ ప్రాంతానికి చెందినవారు? ఆన్సర్ సప్తసింధు ప్రాంతం. తొలివేద కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు పూర్వము 1500 నుండి 1000వ సంవత్సరం వరకు. మలివేద కాలంగా దేనిని పరిగణిస్తారు? ఆన్సర్ క్రీస్తు పూర్వము 1000వ సంవత్సరం నుండి 600 సంవత్సరం వరకు. ఆర్యుల మొట్టమొదటి దండయాత్రికుడు ఎవరు? ఆన్సర్ దివదాసుడు. దివదాసుడు ఎవరిని ఓడించి సప్తసింధు ప్రాంతంలో స్థిరపడ్డాడు? ఆన్సర్ సాంబారా. సప్తసింధు ప్రాంతాన్ని మెలోహా అని కూడా పిలుస్తారు. దాస్యు హత్య అని ఎవరికి పేరు? ఆన్సర్ త్రిసదాస్య. తొలివేద కాలంలో గోవులు గడ్డి భూముల కొరకు జరిగే యుద్ధాలను ఏమని పిలిచేవారు? ఆన్సర్ గవిస్తి. తొలివేద కాలంలో అతిపెద్ద యుద్ధంగా దేనిని పరిగణిస్తారు? ఆన్సర్ దశరాజ గణయుద్ధం. దశరాజ గణయుద్ధం క్రీస్తు పూర్వము 1000వ సంవత్సరంలో ఏ నది ఒడ్డున జరిగింది? ఆన్సర్ పరుషిణి నది లేదా రావి నది అని అంటారు. భరత వంశానికి చెందిన సుధాముడు, పురు వంశానికి చెందిన పురుకుస్య మధ్య జరిగిన యుద్ధం ఏది? ఆన్సర్ దశరాజ గణయుద్ధం. సుధాముడి ప్రధాని ఎవరు? ఆన్సర్ విశిష్ట.
పురుకుష్య ప్రధాని ఎవరు? ఆన్సర్ విశ్వామిత్ర. భరతవంశము పురు వంశాల వల్ల ఏర్పడిన తెగ? ఆన్సర్ కురు తెగ. పాండవులు కౌరవులు ఏ తెగకు చెందినవారు? ఆన్సర్ కురు తెగ. వర్ణ వ్యవస్థ పుట్టుక ఆధారంగా ఏ యుగంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ మలివేద కాలం. ఋగ్వేదంలోని పురుష సూక్తాలోని ఎన్నవ మండలంలో వర్ణ వ్యవస్థ గురించి పేర్కొనడం జరిగింది? ఆన్సర్ 10వ మండలం. అతిథికి గోవు మాంసంతో విందు ఇచ్చే విధానమైన గోగ్నాను ఏ కాలంలో పాటించారు? ఆన్సర్ మలివేద కాలం. అగ్రవర్ణానికి చెందిన పురుషులు నిమ్న వర్ణాలకు చెందిన మహిళలకు మధ్య జరిగే వివాహం? ఆన్సర్ అనులోమ వివాహం. అగ్రవర్ణానికి చెందిన మహిళ నిమ్న వర్గానికి చెందిన పురుషునికి మధ్య జరిగే వివాహం ఏది? ఆన్సర్ ప్రతిలోమ వివాహం. తొలివేద కాలంలో ఆర్యుల ప్రధాన వృత్తి? ఆన్సర్ పశుపోషణ. ఆర్యుల గోవులను దొంగిలించే ఆర్యేతర వర్తకులు ఎవరు? ఆన్సర్ పానీలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.